రెండవ శాతకర్ణి క్రీస్తుపూర్వం నూట నలభై మూడు నుండి ఎనభై ఆరవ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఇతని బిరుదు రాజన్యశ్రీ. ఇతను అత్యధికంగా యాభై ఆరు సంవత్సరాలు పాలించాడు. అతిపెద్ద స్తూపం అయిన సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించాడు. ఇతని ఆస్థాన కళాకారుడు వశిష్ఠపుత్ర ఆనంద. యుగ పురాణం ప్రకారం ఇతను కళింగను జయించాడు. ఇతను శుంగుల రెండవ రాజధాని విదిశ అను ప్రాంతంను ఆక్రమించాడు. ఇతను మగధ రాజధాని అయిన పాటలీపుత్రాన్ని ఆక్రమించాడు. ఇతని కాలంలోనే శకులతో వివాదాలు ప్రారంభమయ్యాయి. తన రాజ్యాన్ని ఉత్తర భారతదేశానికి వ్యాప్తి చేయుటకు ప్రయత్నించాడు.